ఢిల్లీలో కాలుష్యానికి వ్యతిరేకంగా ప్రజలు కొన్ని రోజుల నుంచి గలమెత్తుతూ ఉన్నారు. తీవ్ర వాయు కాలుష్యం కూడా అక్కడి జనాలను ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఉంది. ఈ క్రమంలో ఆందోళనలు తాజాగా అవి తీవ్ర ఉద్రిక్తతకు కారణమయ్యాయి. ఎందుకని అంటే ఒక్కసారిగా ఢిల్లీలో జనం ఈ కాలుష్యానికి వ్యతిరేకంగా రోడ్లెక్కి ఇండియా గేట్ దగ్గర మరికొన్ని ముఖ్య ప్రదేశాల్లో కూడా నిరసనలకు పూనుకున్నారు. నిరసనలంతవరకు ఓకే, ఆ తర్వాత అందులో పూర్తిగా తాజాగా ఎన్కౌంటర్ అని చెప్పి ఎన్కౌంటరో పట్టుకొని కాల్చి చంపారా అన్న చర్చ ఇప్పటికీ ఉంది, అది వేరే విషయం. తాజాగా చనిపోయినటువంటి హిడ్మా ఫోటోలు, ప్లకార్డులు, పోస్టర్లు బ్రహ్మాండంగా దర్శనమిచ్చేశాయి. హిడ్మా హీరో, హిడ్మా అమర్ రహే అని చెప్పి బిర్సా ముండా దగ్గర నుంచి హిడ్మా వరకు అందరూ కూడా అడవి కోసం, పర్యావరణం కోసం ఫైట్ చేసిన వాళ్ళేనని, జల్ జంగిల్ జమీన్ అనేది కొనసాగుతుంది అని, హిడ్మా అమర్ రహే, హిడ్మా అమరుడు, red salute comrade, Hidma hero అని చెప్పి పోస్టర్లు పట్టుకొని పెద్ద ఎత్తున రోడ్ల మీదకు వచ్చేసారు. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఈ ఉద్రిక్త పరిస్థితులకు దారితీస్తాయని చెప్పి మధ్యలో పోలీసులు వచ్చారు. పోలీసులకు నిరసనకారులకు ఫుల్ తోపులాట. ఎక్కడే కూడా వీళ్ళు వెనక్కి తగ్గలేదు. వెనక్కి తగ్గకపోగా పోలీసుల మీద పెప్పర్ స్ప్రేనే ప్రయోగించారు. పర్యావరణం కోసం, భూమి కోసం, హక్కుల కోసం, అడవి కోసం ఫైట్ చేసిన హిడ్మాను పట్టుకొని కాల్చి చంపుతారా? మన పౌరులను మనం చంపుకోవడం ఏంటి? శిక్షించడానికి చట్టాలు ఉన్నాయి అని చెప్పి ఒక్కసారిగా పోలీసుల మీద పెప్పర్ స్ప్రే. అటువైపు నిరసన వ్యక్తం చేస్తున్న వాళ్ళకు, పోలీసుల వాళ్ళకు ఫుల్ తోపులాట, తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు. ఎక్కడే కూడా వెనక్కి తగ్గలే నిరసనకారులు.
कॉमरेड हिडमा अमर है, अमर है, अमर है। जल जंगल जमीन की लड़ाई जिंदाबाद।
AQI के वर्सन होने पर प्रोटेस्ट कर रहे हैं, क्या कुछ आप लोगों के डिमांड्स हैं?
दिल्ली में जो AQI के राइजिंग लेवल्स हो रहे हैं, चाहे AQI 1000 के पार जा रहा हो या फिर 2023 में 17,000 लोग मर रहे हो, इतना ज्यादा एयर पोल्यूशन होने की वजह से तेंदूपत्ता को सस्टेनेबल तरीके से तोड़ा जाता है, वहां पर बाहर के जो कॉन्ट्रैक्टर्स हैं उनको अंदर नहीं आने देता है और वहां पर जो फार्मिंग होती है वो कलेक्टिव होती है।
హిడ్మా అమర్ రహే, హిడ్మా అమర్ రహే అని ఎక్కడా తగ్గట్లేదు వీళ్ళైతే. హిడ్మా పోస్టర్లు చాలామంది కాలుష్యానికి వ్యతిరేకంగా హిడ్మా పర్యావరణం కోసం, అడవి కోసం, భూమి కోసం, హక్కుల కోసం ఫైట్ చేశారు అని ఆయన చంపడం మీద తీవ్ర అబ్జెక్షన్ వ్యక్తం చేసుకుంటూ కాలుష్య నియంత్రణ కోసం ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి అని ఢిల్లీలో జనం అల్లాడిపోతున్నారని చెప్పి భలే ఇంట్రెస్టింగ్ అనిపించింది.